హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఛానల్ ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి. ఈ ప్రకృతి వ్యవసాయాన్ని మరింత బలోపేతం చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. నా ఎఫ్పిఓని మరియు నా ఫామ్ని విజిట్ చేయడం కోసం ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్కు సంబంధించి జిల్లా నుండి ప్రముఖులు రావడం జరిగింది. నేను ఎఫ్పిఓ ఫార్మేషన్ చేసిన తర్వాత రైతులతో కలిసి నా ఫామ్లో మొట్టమొదటి మీటింగ్ పెట్టడం జరిగిందండి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారు నాబార్డు డిడిఎం బాబు గారు, DCO district cooperative bank Kavali Rajasekhar sir, Nellore DCO district cooperative bank regional manager Guruvappa గారు, మరియు మన జిల్లాలో ఎఫ్పిఓలకు సంబంధించి ప్రేరణ ప్రెసిడెంట్ నాగలక్ష్మి గారు. మన నెల్లూరు జిల్లాలో ఎక్కడ ఎఫ్పిఓ ఫార్మేషన్ చేయాలన్నా, మనం వీటి గురించి అన్ని తెలుసుకోవాలన్నా ఈ ప్రేరణ నాగలక్ష్మి మేడం గారిని మనం సంప్రదిస్తే సరిపోతుందండి. ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా వివరిస్తారు. మనం ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది కూడా దాంట్లో ఉండే మెలకువలు కావచ్చు, అన్ని కూడా మనకి నేర్పించడం జరుగుతుంది. ఈ ఎఫ్పిఓ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిల్లాలో కనీసం ఒక 8 నుంచి 9 ఎఫ్పిఓలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కటి కూడా కెమికల్ వ్యవసాయం మీద చేసుకోవడం జరుగుతుంది. కానీ ఈ ఎఫ్పిఓ ప్రత్యేకత ఏంటంటే ప్రత్యేకంగా మన ప్రకృతి వ్యవసాయంకి సంబంధించి నేను ఎఫ్పిఓ ఫార్మేషన్ చేయదలుచుకున్నానండి. ఇది ఎప్పటి నుంచో నా డ్రీము. ఎందుకంటే నేను ఈ రాష్ట్రం మొత్తం కూడా ప్రకృతి వ్యవసాయం మీద అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కోసం నాకు ఎదురైన సమస్య ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పాపం మేము పండిస్తున్నామండి, తగిన రేటు రావట్లేదు, మనకు మంచి రేటు వస్తే ఇంకొంచెం బాగుంటుంది మన స్థితిగతులు అనేసి మన రైతులు చెప్పడం జరిగింది. దానికనేసి ఏంటంటే నేను ప్రత్యేకంగా ఈ కమ్యూనిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఎఫ్పిఓ రైతు సమూహంలో మనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకుంటే అమ్మకాల విషయంలో మంచి రేటు పొందగలం. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్ల నుంచి కూడా మనకు మంచి సదుపాయాలు దీంట్లో వచ్చే అవకాశం ఉందండి.
మాధవరావు మీ అందరికీ తెలిసిన విషయమే. నేను మన ఊరి వ్యక్తిని, కొత్తపల్లి. ఇప్పుడు ఎఫ్పిఓ అంటే ఏంటంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్. అంటే ఒక ఫార్మర్లకు అమ్ముకుంటే తక్కువ రేట్ వస్తుంది. ఏది 22,000 20,000 పుట్టుంటుంది కదా. అట్లా కాకుండా మన ఒక కమ్యూనిటీ అంటే ఇప్పుడు ఈ రైతు సమూహంలో మనం
అంటే చాలామంది చాలా సీరియస్గా చూస్తున్నారు. అంటే అర్థమైనట్టుగా భావించాలా, అర్థం కాలేదని భావించాలా, ఎప్పుడైపోతుందని భావించాలా? చాలామంది సీరియస్గా చూస్తున్నారు.
వాళ్ళు సిద్ధపడి ఉన్నారు, వాళ్ళు సిద్ధపడే ఉన్నారు, వినాలనే ఉన్నారు.
సో మీకు అవగాహన కల్పించడం కోసమే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జిల్లాలో వివిధ ప్రాంతాల్లో ఉన్న అందరూ కూడా అధికారులు మీ ముందుకు వచ్చి ఉన్నారు. వారు చెప్పే అన్ని అంశాలు కూడా మీరు ఆకలింపు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో డీడీఎం గారు చెప్పినట్టుగా ఈ సంవత్సరం థీమ్ ఇవ్వడం జరిగింది, ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేటివ్స్. దాంట్లో భాగంగా కోఆపరేటివ్స్ అంటే సహకార సంఘాలు ఎలా ఏర్పడతాయి, ఎలా మనుగడ సాగిస్తాయి, సభ్యుల భాగస్వామ్యం ఆ సహకార సంఘాల్లో ఎలా ఉంటుంది, వాటి యొక్క ఫలితాలు మీకు ఎలా అందుతాయి, ఈ అంశాలన్నీ కూడా మీకు చెప్పడం కోసం అన్నట్టుగా ఆ పేరుకు తగ్గట్టుగా వాళ్ళ ఇన్స్టిట్యూషన్ అందరినీ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. చాలా ఓపిక్గా యాక్టివిటీస్ చేస్తుంటారు, మోటివేట్ చేస్తూ ఉంటారు జాగ్రత్తగా. సో ఆ నేపథ్యంలో మంచి టీం ఉందని మేము భావిస్తున్నాం. మేము ఇటీవల కడపలో ఒక 3 ఎఫ్పిఓలు విజిట్ చేయడం జరిగింది.
ట్రైనింగ్లో భాగంగా కడప జిల్లాలో ఒంటిమిట్ట పరిసర ప్రాంతాల్లో ఒక 3 ఎఫ్పిఓలు విజిట్ చేయడం జరిగింది. కాకపోతే వీరు చెప్తున్న దాని ప్రకారంగా అయితే వాటికంటే ఇవి ఇంకా బెటర్గా పనిచేస్తున్నాయని భావించాల్సి వస్తుంది. పేపర్ ఎలా ఉందని వాటి యొక్క ట్రాన్సాక్షన్స్ చూసి ఇంకొంత క్లారిటీ వస్తుంది. బట్ ఇప్పటిదాకా అందిన సమాచారం ప్రకారం అయితే ఈ ఎఫ్పిఓ బాగానే పనిచేస్తుందని భావించాల్సి వస్తుంది. కాకపోతే మీరు గమనించాల్సింది ఏంటంటే సభ్యుల భాగస్వామ్యం ఎక్కువగా ఉండాలి. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ అందరూ కలిసినప్పుడు మాత్రమే అది సంఘం అవుతుంది తప్ప కేవలం ఒక చైర్మన్ ఒక ప్రమోటరు ఉన్నప్పుడు కాదు. సో నెక్స్ట్ టైం మీటింగ్స్కి కానీ ఇలాంటి కార్యక్రమానికి మిగతా సభ్యులందరినీ కూడా భాగస్వామ్యులు చేయండి. వారి పాత్ర కూడా వీటిల్లో ఉండాలి, వారికి కూడా అవగాహన కలగాలి. అప్పుడే
పోట్లాడుకుంటా ఇట్లా ఉంటారనమాట. సో తండ్రి అవసాన దశలో ఉన్నప్పుడు పిలిచి, మంచం మీద ఉన్నప్పుడు పిలిచి, మీకు తెలుసా కదా, నాలుగు దాదాపుగా 250 సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం భారతదేశ వ్యాప్తంగా రన్ చేస్తుంది. సో ఈ పథకాల యొక్క ముఖ్య ఉద్దేశము, ఆ పథకాల్లో మీరందరూ చేరాలి అనే ఉద్దేశంతో ఈరోజు సార్ని అడిగి నేను నబార్డ్ డీడీఎం గారిని అడిగి నేను కూడా వస్తాను అని కూడా చెప్పాను. మనకి జనరల్గా ఏదైనా జరిగిందనుకోండి, ఏదైనా రిస్క్ జరిగిందనుకోండి, రిస్క్ జరిగితే మన తదనంతరము మన కుటుంబానికి కొంత ఆర్థిక భద్రత ఉండాలి కదా. సో ఆ ఆర్థిక భద్రత కలుగజేయడానికి కేంద్ర ప్రభుత్వము 2014లో మనకి ప్రధానమంత్రి జన్ధన్ యోజన అని ఒక ప్రోగ్రాం తీసుకొచ్చింది. ముఖ్యంగా ఈ
ఈరోజు ఇక్కడ ఈ కొత్తపల్లె రైతు ఉత్పత్తిదారుల సంఘం యొక్క ప్రాంతంలో ఈ సమావేశం ఏర్పాటు చేసిన నబార్డ్ డిడిఎం గారికి, అలాగనే ఈ కార్యక్రమం నడిపిస్తున్న మాధవ్ గారికి, అలాగనే ఈ సంఘానికి ఇటువంటి సంఘాలకంతా వెన్నుదన్నుగా నడిపిస్తున్న ప్రేరణ నాగలక్ష్మి గారికి, ప్రత్యేకించి మా డివిజనల్ కోఆపరేటివ్ ఆఫీసర్ కావలి, ఆయన ఏరియాకి ఇదంతా వస్తుంది కాబట్టి ఈరోజు ఆయనను పిలుచుకొని వచ్చిన ఆయనకు, మరియు ఫైనాన్షియల్ లిటరసీ మీద మీకు మంచిగా చెప్పిన రవిశంకర్ గారికి అందరికీ ధన్యవాదాలు. నేను ఈరోజు చాలా ముఖ్యమైన కార్యక్రమంలో పాల్గొన్నా. ఇది చాలా ముఖ్యమైనది అనుకున్నా నేను ఆఫీసులో కూర్చునే దానికంటే ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే నేను తెల్లవారుజామున 3 గంటలకు లేచా. ఈరోజు పెంచలకోనలో యోగా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు కలెక్టర్ గారు. ఇప్పుడు యోగా అని మీకు కూడా పల్లెల్లో చేపిస్తున్నారు, మీ అంతా కూర్చొని కూడా చేపిస్తున్నారు మీతో. సో ఉత్సవం ఉంది, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు విశాఖపట్నంకి వస్తున్నారు కాబట్టి మన రాష్ట్రంలో పెద్ద ఎత్తున యోగాని మనము ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో పెంచలకోనకు 3 గంటలకు లేచి నేను పెంచలకోనకు వెళ్ళి అక్కడ ఆసనాలు వేసి ఆఫీస్కి వచ్చి మళ్ళీ కలెక్టర్ గారి గ్రీవెన్స్ సొసైటీ అనేవాళ్ళు. అప్పుడు మా తాతగారికి కూడా పొలం ఉండింది అక్కడ నల్లమల ఫారెస్ట్ ప్రకాశం జిల్లాలో. నేను ఎప్పుడన్నా సెలవులకు వెళ్ళినప్పుడు మా తాతగారు ఆయన ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేవాడు అప్పట్లోనే 50 ఏళ్ళ కింద. సో చిన్నతనాన నేను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు ఈరోజు ఒకరికి దున్నితే ఇంకొకరు ఒకరికి దున్నేవాళ్ళు గ్రామాలలో. అదే కోఆపరేటివ్ వ్యవస్థ, సహకారం అంటారు. అదే మనం రిజిస్టర్ చేసినాం అనమాట. అంటే ఒకరు చేయలేని పని 10 మంది కలిసి చేసుకోవడం.
ఒక్కరు ఆర్థికంగా నిలబడలేరు. 10 మంది కలిసి తమ షేర్ క్యాపిటల్ ఎంత వేసుకొని బ్యాంకుల ద్వారా అప్పు తెచ్చుకోవడము, సమిష్టిగా పంచుకోవడము, సమిష్టి కృషి అన్నమాట ఇది. సో అటువంటి ఉద్దేశం, మంచి సొసైటీ, మంచి ఉద్దేశంతో మానవ సంబంధాలని
ఉంది. కావలి ఒక బ్రాంచ్ ఉంది. కావలి బ్రాంచ్ అందరూ చూసే ఉంటారు, చాలా పాతది, అందరూ తెలిసే ఉంటుంది. అక్కడ చాలామంది మీ వాళ్ళు డిపాజిటర్లు కూడా ఉన్నారు.
మన రైతుల కోసం ఉన్న స్కీమ్స్ అన్నీ ఇంతసేపు బాగా క్షుణ్ణంగా వివరించారు. చాలా ధన్యవాదాలు సార్ మీ అందరికి కూడాను.
మీకే ధన్యవాదాలు.
వాళ్ళు ఏదో చెప్పారు వచ్చి మనం కూర్చున్నామని కాకుండా అవకాశం ఉన్నంత వరకు మనం కూడా కొంచెం మార్పు చెంది ఒక కమ్యూనిటైజేషన్ అయ్యి, అంటే ఒక సమూహం అయ్యి కనీసం మనం ఆకాశం అంత స్థాయిలో కాకపోయినా కనీసం ఆ స్థాయిలో అన్న మన ఉత్పత్తులు, మనం పండించే ఉత్పత్తులు మనం మార్కెటింగ్ చేసుకొని కొంచెం మంచి లాభాలు పొంది మన ఫ్యామిలీలు, ఇందాక సార్ చెప్పారు కదా, చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు అసలు అప్పే చేయలేదని, మనం ఇంకా చేస్తూనే ఉన్నాం.
నేను చేశాను.
ఎందుకంటే మనం చేస్తూ
దేని గురించి అంటే మనం తినే ఆహారం. ఇప్పుడు మన పల్లెల్లోనే మనకి.
ఈ వచ్చిన ఐదుగురు పెద్దలందరూ కూడా ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళ వాళ్ళ పరిధిలో మన రైతులకి ఏ విధంగా సహాయపడాలి, ఏ విధంగా మనం ఉన్న స్కీమ్స్ను ఉపయోగపెట్టుకోవాలి, ఈ ఎఫ్పిఓని ఏ విధంగా బలోపేతం చేయాలనే విషయం మీద క్షుణ్ణంగా వివరించడం జరిగింది. వచ్చిన పెద్దలందరూ మన ఫామ్లో ఉన్న గోమాతలన్నింటిని చూసి వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క గోమాతని చక్కగా తాకి వాటిని ఎత్తుకుని, చూడండి మా పార్వతిని ఎత్తుకుని ప్రతి ఒక్కరు కూడా ఫోటోలు దిగి చాలా ఆనందపడ్డారు. తర్వాత మన గోశాలలో ఏ ఏ రాష్ట్రానికి సంబంధించిన దేశీ గోమాతలు ఉన్నాయి అన్నీ కూడా చక్కగా అడిగి తెలుసుకోవడం జరిగింది. తర్వాత మనం రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే ఉత్పత్తులు కావచ్చు, మనం మనకుండే పరిధిలో అమ్మకాల గురించి కావచ్చు, అన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. మనం కషాయాలు ఏ ఏ విధంగా తయారు చేస్తాము, వాటి వల్ల ఉపయోగాలు, వాటన్నిటి విషయాలు కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ ఆఫీసర్లందరూ రోజు మొత్తం మన ఫామ్ లో ఆనందంగా గడపడం జరిగింది.
ఇది
మీరు ఇదంతా చూసిన తర్వాత ప్రపంచంలో ఇంతకంటే ఆనందం ఏముంటుందని చాలా ఆనందపడ్డారు. ముఖ్యంగా సిటీలో కెమికల్ షాప్ ఉండే విధంగా ఈ బయో రీసోర్స్ సెంటర్ నడుపుతున్నందుకు హర్షం వ్యక్తం చేశారు. ఈ ముఖ్య ఉద్దేశం రైతులకు నేను చెప్పగలిగింది ఏంటంటే, మనం కష్టపడి ఉత్పత్తులు పండించుకునేటప్పుడు అదే కష్టంతో మనం గొప్పగా రేట్లు అమ్ముకోగలగాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.